హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఫస్ట్ లైవ్ అనేది చేస్తున్నానండి. ఈ లైవ్లో అయితే అండి నేను కొన్ని కొత్త మొక్కలు అయితే కొనేసాను. ఆ కొత్త మొక్కలను మీకు కూడా చూపిస్తాను. సో మరి ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ చిట్టి రోజా బటన్ రోజ్ అంటాం కదా, ఈ రోజ్ మొక్కలు అయితే అండి నేను నిన్న కొన్నాను. సో మరి వర్షాకాలంలో మనము చెట్లు వేసామంటే చాలా చక్కగా వస్తాయి కదా, సో అందుకే తెచ్చానండి. ఇంకా నేను తొట్లో కూడా వేయలేదు. సో మీ అందరికి ఒకసారి నా మొక్కలను చూపించాలని ఈ లైవ్ అనేది చేస్తున్నాను. చూస్తున్నారు కదా, చాలా ముద్దుగా ఉన్నాయి కదా, చిన్న చిన్న రోసెస్ ఎంత బాగున్నాయో కదా. సో మరి దీంతో పాటు అయితే అండి ఇంకా కొన్ని చెట్లు అయితే మీకు చూపిస్తాను. సో అలానే మీరు మొత్తం చూసేయండి. సో ఈ రోజ్ చెట్టుతో పాటు నేను ఇంకొక చెట్టు కూడా తీసుకొని వచ్చానండి. సో మందారం చెట్టు. ఈ మందారం చెట్టు అయితే రెడ్ ఫ్లవర్ అని చెప్పారండి కలర్ అయితే. ఇంకా అయితే ఫ్లవర్ అనేది రాలేదు, ఇప్పుడే తెచ్చాను కాబట్టి ఇంకా నేను నాటలేదు ఇది. సో ఇంకొక రోజ్ చెట్టు అనేది మనం చూద్దామండి. ఇదైతే అండి తెచ్చి ఒక త్రీ డేస్ అయింది. ఇవి మనకి చిన్న రోసులు ఉంటాయి కదండి, ఆ చిన్న రోసు. సో ఈ చిట్టి రోసులు బాగుంటాయని చెప్పి నేను చిన్న రోజా పువ్వు చెట్లు అయితే తెచ్చుకున్నానండి. సో మరి ఈ చాలా అందంగా ఉన్నాయి కదా. సో మరి చిన్నగా ఉన్నా సరే రోజా పూలు ఎవరికైతే ఇష్టం లేకుండా ఉంటుంది చెప్పండి, ఎంతో ముద్దుగా ఉన్నాయి కదా. సో ఇక ఈ చెట్టు అయితే అండి నందివర్ధన చెట్టు. సో వైట్ ఫ్లవర్స్ వస్తాయి కదండి ముద్దగా. సో ఈ చెట్టు నాకైతే చెట్లు అంటే చాలా ఇష్టము, అందుకే నేను చెట్లని మా బాల్కనీలో పెంచుకుంటున్నాను. సో ఇదైతే అండి వైట్ ఫ్లవర్స్ పూస్తుంది. సో బ్రహ్మకమలం చెట్టు అండి, ఇంకా ఫ్లవర్ అయితే రాలేదు. బ్రహ్మకమలం అందరికీ తెలుసు అనుకుంటున్నాను. ఈ ఆకు వెనకల ఫ్లవర్ అనేది వస్తుంది కదండి. సో ఇది బ్రహ్మకమలం చెట్టు. ఇదైతే అండి మల్లె చెట్టు. సో మల్లె చెట్టు కూడా వేసుకున్నాను. ఇక కనకాంబరం చెట్టు చూసారంటే కనకాంబరాలు ఈరోజు కొంచెం పూసాయి కూడా. సో ఇది ఇది కూడా చిన్నదండి కనకాంబరం చెట్టు. సో ఇదైతే అండి మందారపు చెట్టు. సో దీనికైతే అండి చాలా చక్కగా చాలా పూలు అయితే పూసాయి. ఆకైతే చాలా చిన్నగా ఉంటుంది, కానీ చెట్టు నిండాకు ఫ్లవర్స్ అయితే వస్తాయండి. ప్రజెంట్ అయితే ఇప్పుడే మొగ్గలు వస్తున్నాయి. సో ఇంకొక చెట్టు అండి, ఇవి ఫైవ్ పెటల్స్ ఉంటాయి కదా వైట్ ఫ్లవరు, ఆ పూల చెట్టు అండి ఇది. సో నేనైతే ఈ విధంగా లైన్గా వేసుకున్నానండి తొట్లు. వర్షాకాలంలో చెట్లు పెంచితే బాగుంటాయి కదా. ఇక కొత్తవి కూడా నేను పాట్స్ తెచ్చి వేయాలండి. సో చాలా అందంగా ఉన్నాయి కదా, వర్షాకాలంలో వేసామంటే మనకి చాలా చక్కగా మొక్కలు కూడా పెరుగుతాయి. సో ఇంకా కనకాంబరం చెట్లు అయితే ఈ విధంగా వేసానండి నేను. ఇదేమో ఎల్లో ఫ్లవర్ అండి, దాని పేరేంటో నాకు సరిగ్గా తెలియదు. ఫ్లవర్స్ అయితే ఎల్లో కలర్లో ఉంటాయి ఈ చెట్టుకి. మన గెన్నెర ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఆ విధంగా అయితే ఈ ఫ్లవర్స్ అనేది ఉంటాయి. సో ఈ విధంగా చెట్లు అయితే నేను చక్కగా వేసుకున్నానండి.
చూస్తున్నారు కదా, మా బాల్కనీ గార్డెనింగ్ అనేది ఇదే అండి. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి కదా. సో ఇంకా చెట్లు తేవాలనుకుంటున్నాను నేను. నాకైతే పువ్వుల చెట్లు అంటే చాలా ఇష్టము. సో ఇక్కడ పైనుంచి చూసామంటే మా అపార్ట్మెంట్ పైనుంచి అండి, మేమైతే సిక్స్త్ ఫ్లోర్లో ఉన్నాము. ఈ విధంగా కిందకి చూసామంటే ఇక్కడ బాస్కెట్ బాల్ కోర్ట్ అని కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు వాతావరణం అయితే అండి చాలా క్లౌడీగా ఉంది. ఇక్కడ వర్షాలు పడుతున్నాయి. ఇక బాంబేలో అయితే విపరీతమైన వర్షాలు కదండి. సో పూణేలో కూడా ఆ విధంగానే ఉంది, కానీ అంత వర్షాలు అయితే పడలేదు. కానీ ఈరోజు అయితే కొంచెం క్లౌడీగా ఉంది. సో మరి నా మొక్కలు మీకు చూపించాను కదా, మరి మీరందరూ ఒకసారి చూసేసి మొక్కలు ఎలా ఉన్నాయని కమెంట్ ఇచ్చారంటే బాగుంటుందండి. ఇక ఒక లైక్ కూడా ఇచ్చేయండి మీకు కానీ ఈ రోజా మొక్కలు నచ్చినట్లయితే. సో మరి ఇంకొక లైవ్తో మళ్ళీ మనం కలుసుకుందామండి. So bye.